ఫ్రెండ్స్, మరొక కొత్త కలెక్షన్ హల్దీ ఫంక్షన్ కు చాలా అదిరిపోయే కలెక్షన్ చూడండి. హల్దీ ఫంక్షన్ కు చేశాను.
ఆల్రెడీ నువ్వు పేరప్ చేసావు కదా,
ఆ రోజు తీసింటే సరిపో మన వీడియోలో. చూడండి
తీసే టైం ఇవ్వలేదండి మనకు. ఇప్పుడు మళ్ళీ ఆన్లైన్ కోసం ఇప్పుడు ఇస్తున్నాము.
బ్లౌజ్ చూడండి ఎంత మంచిగా వర్క్ వచ్చేసిందో చూడండి.
ఆఫ్లైన్ వాళ్ళైతే అస్సలు మాకు టైం ఇవ్వలేదు వీడియో పెట్టనీకి. ఇది ఆల్రెడీ ట్వంటీ డేస్కి బ్యాకే తెచ్చినాము, అయిపోయింది స్టాకు.
అయిపోయింది స్టాక్, మళ్ళీ రీస్టాక్ వచ్చేసినాయి,
మళ్ళీ స్టాక్ వచ్చింది, రీస్టాక్ అయింది కాబట్టి ఇప్పుడు వీడియో పెడుతున్నాం. ఎన్ని పీసెస్ కావాలన్నా బుక్ చేసేసుకోవచ్చు.
చేసేసుకోవచ్చు. మనకు అసలు టైం ఇవ్వట్లేదు మన వాళ్ళు.
బుక్ చేసుకోవాలంటే స్క్రీన్ పై నెంబర్ ఇస్తాము, ఓన్లీ మెసేజ్ చేయండి, కాల్స్ అయితే అసలు లేదు.
ఇలాగే మనల్ని ఆదరించాలని కోరుకుంటున్నాం మన వాళ్ళందరినీ కూడా.
కోరుకుంటు చూడండి, వర్క్ కూడా హెవీగా వచ్చింది చూడండి.
చూడండి బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్స్కి వచ్చేస్తుంది. అంత వచ్చేసి చిన్న చిన్న చెంకీ వర్క్తో వచ్చేసింది బ్యాక్ సైడ్ అవెల్లా. హ్యాండ్స్కు చాలా అదిరిపోయింది అండి చూడండి, చాలా బాగుంది.
తిను కట్టుకుంది కాకపోతే ఆ పిక్ కూడా దీనికి అటాచ్ చేస్తాం తర్వాత చూడండి. కట్టుకున్నది కూడా పెట్టేసి
ఇట్లా హ్యాండ్స్ వరకు నేను అప్పుడు వచ్చేసి ఇంత ఫుల్ హ్యాండ్సే పెట్టించుకున్నాను నేను. ఇక్కడ వరకు వచ్చేసింది నా శారీకి వచ్చేసి నేను టెన్ ఇంచెస్ పెట్టుకున్నా.
టెన్ ఇంచెస్ పెట్టుకుంది.
ఇప్పుడు శారీ మొత్తం చూపిస్తాను చూడు.
చాలా సూపర్గా ఉందండి. ఒకప్పుడు ట్వం ట్వంటీ డేస్ బ్యాక్ అయినా కానీ ఇప్పుడు కూడా మళ్ళీ అందరూ అవే కావాలని వాట్సాప్లో మెసేజ్ చేస్తున్నారు.
ఇప్పుడు ఇది కూడా ఒక కస్టమర్స్ తీసుకుంటున్నారు. ఎన్ని కావాలో ఇదే కలర్స్లో వస్తున్నాయి, వేరే కలర్ హల్దీ కలర్స్ తీసుకున్నారు మన వాళ్ళందరూ.
ఇదే కలర్ బ్లౌజ్ అంతే కాబట్టి మళ్ళీ ఇప్పుడైతే టైం ఒకరు ఉందని వీడియో పెడుతున్నా.
చూడండి ఎంత బాగుందో, లేస్ వచ్చేసి ఎంత లుక్ వేస్గా బాగుంది. చాలా పేరప్ చేసుకోవచ్చు. చాలా
వెయిట్లెస్గా ఉంది, పేరప్ చేయొచ్చండి.
ఆల్ ఇండియా కొరియర్ మాత్రం చేస్తాము, కాల్స్ అయితే లేదండి, ఓన్లీ వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి.
క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఆన్లైన్ పేమెంటే.
చూడండి ఇట్లా ఉంది సారీ మొత్తం చూడండి. బ్లౌజ్ సారీ చాలా అంటే బాగుంది అసలు, మంచి మంచిగా ఉన్నాయి చూడండి. హల్దీ ఫంక్షన్కి ఈ సారీ మాత్రం పేరప్ చేయొచ్చు. చూడండి చిన్న చిన్న బుట్టీస్ వచ్చింది మీకు, చెంకి వర్క్ వచ్చేసింది దీనికి కూడా మధ్యన మధ్యన. కింద బార్డర్ లేస్ వచ్చేసి ఎంత బాగా అదిరిపోతుంది చూడండి. నేను ఆల్రెడీ కట్టుకున్న ఈ సారీ చూడండి.
తిను కట్టుకున్న బ్లాక్ శారీస్లోనే కలర్స్ వేరున్నాయి, అయితే సేమ్ అయితే లేవు.
చూడండి ఇలా పేరప్ చేయొచ్చు చూడండి. నేను మనం వచ్చేసి మన పాప ఫంక్షన్ కట్టుకున్నాం కదా వెంకంటే అప్పుడు, చూడండి ఎంత బాగుందో
కూచిపూడి కనేసి వెళ్తే అక్కడ ఉన్న వాళ్ళు కూడా అడిగారు, మళ్ళీ అప్పుడే ర్యాపిడో బుక్ చేసి పంపించేసాము.
చూడు. తర్వాత బుక్ చేసుకున్నారు
ఆన్లైన్కి మాకు ఈవెనింగ్ చెప్పలేదు, ఫోన్లో వస్తుంది
చూడండి. చూడండి ఫోన్ వస్తుంది, డిస్టర్బెన్స్ అవుతుంది చూడండి. ఇలా సారీ
చూడండి. ఇలా ఆ బ్లౌజు కూడా దేని మీద కానీ పేరప్ చేయొచ్చండి, చాలా విధాలుగా బ్లౌజ్ కూడా వేరే వాటి మీద హెవీగా వచ్చింది కాబట్టి
మీరు కుట్టించుకోవాలంటే ఈ సారీ వచ్చేసి పైపింగ్ వేయద్దండి, అట్లానే కుట్టించుకొని వేరే సారీస్ కూడా టూ త్రీ సారీకి కట్టుకోవచ్చు. ఎందుకంటే పింక్ వచ్చేసింది, ఎల్లో వచ్చేసింది చూడండి.
చాలా కలర్స్ వచ్చినాయి కదా మనకు బ్లౌజ్లో,
నేను నా నేను కూడా అట్లే కుట్టించుకున్నాను. మనం కుట్టించినే పంపిస్తాము, ఏమిటికేం చేస్తాం చూడండి. బ్లౌజా
చాలా హెవీగా లుక్ కూడా ఉంది చూడండి.
ఇట్లా వస్తుంది చూడండి. హ్యాండ్స్ ఇట్లా వచ్చేసింది అది చూడండి. ఇట్లా మీరు చిన్న హ్యాండ్స్ పెట్టుకోవాలి, పెట్టుకోవచ్చు. కానీ దీనికి వర్క్ మంచిగా పెద్దగానే వచ్చింది కాబట్టి పెద్దగా పెట్టుకుంటేనే నా మా ఒపీనియన్ వచ్చేసి ఇట్లా పెద్దగా టెన్ నుంచి నైన్ నుంచి పెట్టించుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, మా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.